మహబూబ్ నగర్లో కూరగాయల ధరలు వినియోగదారులను అవాక్కయ్యేలా చేస్తున్నాయి. మార్కెట్లో కూరగాయలు పావు కేజీ 30 రూపాయలకు లభించడం లేదు. ప్రస్తుతం కేజీ 100 రూపాయల నుంచి 120 రూపాయల ధర పలుకుతోంది. రైతు బజార్లతో పాటు వారపు సంతలోనూ రేట్లు బెంబేలెత్తిస్తున్నాయి. ఇటీవల మోంతా తుఫాన్ ప్రభావంతో పంటలు తీవ్రంగా దెబ్బతినటమే ధరల పెరుగుదలకు కారణమంటున్న వ్యాపారులు, కొనుగోలుదారులతో మా ప్రతినిధి రామ్కుండా ఫేస్ టు ఫేస్.
చెప్పుకోవచ్చు. సామాన్య ప్రజలు కొనలేని పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి గత వారంలో గత నెలలకు ఏదైతే కురిసిన భారీ ఏదైతే అకాల వర్షం, మోతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల పూర్తిగా పంటలు దెబ్బతిన్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పక్కన ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో కూడా మోతా తుఫాన్ ఎఫెక్ట్ తో అక్కడ చేతికి వచ్చిన పంట పూర్తిగా దెబ్బతినడంతో కూడా కూరగాయలు కూడా చేతికి రాలేని అతి తక్కువ దిగుబడి రావడంతో తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కూడా ప్రస్తుతం మన మహబూబ్నగర్ కూరగాయల మార్కెట్ యార్డ్ లో ఉన్న ఏ కూరగాయలు చూసినా కూడా 80 నుంచి 90 వరకు పైచిలుకు పెరుగుతున్న చెప్పుకోవచ్చు. మిరపకాయ కావచ్చు, అలాగే పచ్చిమిర్చి, దాంతో పాటు వంకాయ, ఆలుగడ్డ ఏవి చూసినా కూడా 80-90 రూపాయలు పలుకుతుంది. టమాటా మాత్రమే కేజీ 40 రూపాయలు మినహాయింపు. మిగతా ఏ కూరగాయలు చూసినా కూడా ఆకాశం అంటుంది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పక్కల ఆంధ్ర రాష్ట్రం నుంచి అయితే అనంతపూర్, కడప ఆయా ప్రాంతాల నుంచి కూడా కూరగాయలు ఇక్కడ మహబూబ్నగర్ జిల్లాకు ఎగుమతి చేస్తుంటారు. ఇక్కడ వ్యాపారస్తులు కూడా వినియోగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే కూరగాయల రేట్లు విపరీతంగా పెరుగుతుండడంతో సామాన్య ప్రజలు కూడా కొనలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ వ్యాపారస్తులు చెప్తున్న అయితే ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ ఎగుమతి అయితే కాబట్టి ఇక్కడ వినియోగించడానికి అక్కడ ఉన్న మోతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల కూడా కూరగాయలు రేట్లు పెరిగాయని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన దగ్గర కొంతమంది కొనుగోలుదారులను వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. రేట్లు ఎట్లున్నాయి, వాళ్ళ పరిస్థితి ఏందని అడిగే ప్రయత్నం. అన్న చెప్పండి, కూరగాయల రేట్లు ఎట్లున్నాయి?
నమస్తే అండి, నా పేరు రమేష్. కూరగాయల రేట్లు అయితే ఆకాశాన్ని ధరలు అంటుతున్నాయి. మీరు ఏ కూరగాయలు తీసుకున్నా, టమాటాలు తీసుకుంటే ఒకటి 40 రూపాయలు కిలో ఉన్నాయి, పచ్చిమిర్చి 80 రూపాయలు కిలో, వంకాయ అయితే మొన్నటి వరకు 120 రూపాయలు కిలో ఉండే, ఇప్పుడు 80 రూపాయలకు వచ్చింది. చిక్కుడుకాయ 80 రూపాయలు, బెండకాయ 80 రూపాయలు, చెవలకాయ 80 రూపాయలు. ఇలా ఏ కూరగాయ ధరను తీసుకున్నా రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇవి సామాన్య ప్రజలు భరించలేకపోతున్నారు. ఇవి ఇలాగే పెరుగుతూ పోతుంటే సామాన్య ప్రజలకు తిండి కూడా కష్టమవుతుందని నా భావన, వ్యక్తిగతంగా.
రైట్, అంటే కూరగాయలు మెయిన్ పెరగడానికి కారణము మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అని చెప్పి వ్యాపారస్తులు చెప్తుంది. మీరేం చెప్తారు?
ఇదైతే 100% నిజం ఉండొచ్చు, ఎందుకంటే కొట్టిపారేయలేము. ఇటీవల అకాల వర్షాలు, వరదలు, మోంతా తుఫాను వీటి ప్రభావం వల్ల వేల ఎకరాల్లో వరి, పత్తి, కూరగాయల పంటలు నాశనమైనాయి, నీటి పాలైనాయి. సో కూరగాయల పంటలు ఎక్కువ శాతం దెబ్బతినడం వల్ల మనకు రావాల్సిన కూరగాయల మోతాదు దిగుబడి కరెక్ట్ సమయానికి కరెక్ట్ వేళ రాలేదు కాబట్టి వచ్చిన దాంట్లో రేట్లు ఆకాశాన్ని అంటున్నాయని తీసిపారేయలేము. దీని ప్రభావం అయితే ఉండొచ్చు, ఎందుకంటే మన కండ్ల ముందరనే మనమే చూస్తున్నాం. ఒక తుఫాను పోయిన తర్వాత ఇంకో తుఫాను, అకాల వర్షాలు ఎప్పుడు పడుతున్నాయో తెలియదు, వరదలు, వీటి ప్రభావం వల్ల పంట నష్టం జరిగి ఉండొచ్చు అని నేను నమ్ముతున్నా.
రైట్, మొత్తం మీద కూడా కూరగాయలు పెరగడానికి కారణం అంటే మోతాదు పాటు అకాల వర్షమే అని చెప్పి ఇక్కడ కొనుగోలుదారులకు తెలిసి, వ్యాపారస్తులు కూడా మెయిన్ గా మనకు ఎక్స్పోర్ట్ అయితే పక్కన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే కూరగాయలు అంటే అక్కడ మెయిన్ గా ఇటీవల కురిసిన మోంతా తుఫాన్ కావచ్చు, భారీ వర్షాలు కావచ్చు, ఆ ఎఫెక్ట్ ఇక్కడ కారణం కూరగాయలు పెరగడానికి. ముఖ్యంగా ఏ కూరగాయలు చూసినా కూడా సామాన్య ప్రజలు కొనలేని పరిస్థితి ఉంది. దీనికి మినహాయింపు చేస్తే బాగుంటుందని చెప్పి ఇక్కడ సామాన్య ప్రజలు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega9 TV, Mahbubnagar.